ఓం శ్రీ దత్తాత్రేయ స్వామి నమః. శ్రీ గురు దత్త జయ గురు దత్త. ఈరోజు దత్తాత్రేయ జయంతి సందర్భంగా దత్తాత్రేయ స్వామికి సంబంధించి కొన్ని విశిష్టతలు, అలాగే ఈరోజు చేసుకోవాల్సిన సంకల్పము, పూజా విధానం అయితే వివరించడం జరుగుతుంది. వీడియోలోకి వెళ్ళడానికి ముందు మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకొని అక్కడ బెల్ సింబల్ని క్లిక్ చేస్తే ఆల్ అనే ఆప్షన్ వస్తుంది. ఆల్ని ఆన్లో పెట్టుకుంటే నేను పెట్టే వీడియో నోటిఫికేషన్ అయితే మీకు డైరెక్ట్గా వస్తుంది. అలాగే వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. మీకు వీడియో నచ్చిందనుకుంటే ఒక్క లైక్ ఇచ్చి నన్నైతే సపోర్ట్ చేస్తారని కోరుకుంటున్నాను. దత్తాత్రేయ స్వామి అంటేనే భక్త సులభుడు. ఆయన పూజకు కఠినమైన ఉపవాసాలు కానీ జాగరణాలు కానీ అవసరం లేదు. మనకు ఉన్నది నలుగురితో పంచుకొని సంతోషంగా ఉండాలి అని చెప్పడమే దత్తాత్రేయ స్వామి సందేశం. ముందుగా దత్త జయంతి విశిష్టతను తెలుసుకుందాం. వ్యాస మహర్షి రచించిన నారద పురాణం ప్రకారం దత్తాత్రేయుడు ముక్కోటి దేవతల అవతారం. అత్రి అనసూయల వరపుత్రుడుగా జన్మించాడు ఈ దత్తాత్రేయ స్వామి. మూడు తలలు, ఆరు చేతులు, శంఖము, చక్రము, త్రిశూలాలను ఆయుధాలుగా కలిగి ఉండి గోమాత, నాలుగు కుక్కలతో దత్త స్వరూపాన్ని భక్తి శ్రద్ధలతో పూజిస్తే త్రిమూర్తులైన బ్రహ్మ, విష్ణు, మహేశ్వరులను పూజించినట్టు అంటారు. చేయాలనుకున్న వారు సప్తాహ పారాయణం కానివ్వండి, త్రిసప్తాహ పారాయణం కానివ్వండి, లేదా నిత్య పారాయణం చేయాలనుకున్న ఈరోజు దత్త జయంతి సందర్భంగా సంకల్పించుకుంటే చాలా మంచిది. సో దానికి సంబంధించి ఏ బుక్కుని చదవాలి అనేది అయితే ఇక్కడ నేను చెప్తున్నాను. నా దగ్గర అయితే మూడు బుక్స్ ఉన్నాయండి. ముందు చూయించిందేమో ఎక్కిరాల భరద్వాజ బుక్. ఇది చాలామంది చదువుతూ ఉంటారు. ఇది సరళమైన భాషలో ఉండి మనకు అర్థమయ్యే విధంగా ఉంటుంది. అలాగే ఫాస్ట్గా కూడా చదవగలుగుతాం. ఇక్కడ చూపిస్తుంది రెండో బుక్. ఇది శ్రీ గురు సచ్చరిత అని ఉంటుంది. అంటే మనం ఫస్ట్ చూసిందేమో గురు చరిత్ర, ఇదేమో సచ్చరిత్ర. రెండు ఒకటేనండి, ఏం కన్ఫ్యూజ్ అవ్వకండి. రెండు కూడా మనకి ఏ విధంగా చదవాలి ఏంటి అనేది అయితే సేమ్ ఉంటుంది. అలాగే సరళమైన భాషలో ఉండి మనకు అర్థమయ్యే విధంగా ఉంటుంది. రోజు ఎన్ని అధ్యాయాలు చదవాలి ఏంటి అనేది కూడా ఇందులో కూడా సేమ్ అలాగే ఉంటుంది. కానీ ఎక్కువ మంది చదివేది మాత్రం ఈ ఎక్కిరాల భరద్వాజ బుక్. ఇది గూగుల్లో కూడా మనకు పీడిఎఫ్ దొరుకుతూ ఉంటాయి, వేరే బుక్స్ కూడా ఉంటాయి. కానీ మనకి ఈజీగా ఉండి మీకు అర్థం కావాలి, తొందరగా చదవాలి అనుకుంటే ఎక్కిరాల భరద్వాజ బుక్ మాత్రమే తీసుకోండి. చాలామంది మాత్రం ఇదే చదువుతూ ఉంటారు. ఇందులో కూడా మనకి ఏ రోజు ఎన్ని అధ్యాయాలు అని, పూజా విధానము, దత్తాత్రేయ స్వామికి సంబంధించిన షోడశోపచార పూజలు ఎలా చేయాలి అనేది కూడా డీప్గా ఉంటుంది.
పైన చూపించిన రెండు బుక్స్ కన్నా ఈ బుక్కు అసలు చాలా డీప్గా ఉంటుంది గురుచరిత్ర పారాయణం చేయడానికి. కానీ సరళమైన భాషలో అనేది ఉండదు. ఇది కొంచెం సంస్కృత భాష యాడ్ అయి ఉంటుంది, కలిపి ఉంటుంది. కానీ చదవాలనుకుంటే మీకు ఓపిక ఉంటే ఇది చదవచ్చు, ఇది కూడా చాలా బాగుంటుంది. కానీ ఇది చదవడానికి చాలా టైం పడుతుంది. సో ఏంటంటే కొంచెం సంస్కృత పదాలు శ్లోకాలు ఉండడం వల్ల కొంచెం కష్టంగా ఉంటుంది. కానీ చదవాలనుకుంటే ఇది కూడా ఎక్సలెంట్ అయిన బుక్ అనే చెప్పాలి. లేదు మేము ఇది చదవలేము అనుకున్న వాళ్ళు పైన ఎక్కిరాల భరద్వాజ ఉంది కదా, అది చదువుకోండి. అది ఈజీగా ఉంటుంది. మనం నార్మల్గా మాట్లాడే భాష ఎలా ఉంటుందో అలా ఉంటుంది. కానీ ఇది కూడా ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంటుంది. మా ఇంట్లో అయితే చదివి చూశాము. కొంచెం ఆ బుక్ కన్నా ఈ బుక్ చదవడానికి టైం ఎక్కువ పడింది. కానీ మూడు బుక్స్ కూడా చాలా బాగుంటాయి. మూడు బుక్స్ కూడా మనకు మార్కెట్లో అవైలబుల్గా ఉన్నాయి. కానీ ఒక విషయం అండి, ఇక్కడ మూడో బుక్ చూపించాను కదా, ఈ బుక్ పారాయణం మాత్రం సప్తాహ పారాయణం చేసేటప్పుడు మాత్రమే వాడాలి. త్రిసప్తాహ పారాయణంకి నిత్య పారాయణంకి మాత్రం ఇది పనికిరాదు. ఎందుకంటే కొంచెం డీప్గా చదవాలి. నిత్య పారాయణంకి ఓకే, కానీ త్రిసప్తాహ పారాయణంకి మాత్రం కుదరదు. అలాగే ఒక్కరోజు పారాయణం చేసేదానికైతే అస్సలు కుదరదు. ఒక్కరోజు పారాయణం చేయాలనుకున్న వాళ్ళు మాత్రం ఎక్కిరాల భరద్వాజ పుస్తకం మాత్రమే చదవండి. ఒక్కరోజు పారాయణం ఎలా చేసుకోవచ్చో నేను ప్రీవియస్ వీడియోలో అయితే షేర్ చేయడం జరిగింది. ఎందుకంటే మేము గురు పౌర్ణమి రోజు ఒక్కరోజు పారాయణం అయితే కంప్లీట్ చేశాము. మనం భక్తి శ్రద్ధలతో ఇలా పారాయణం చేయగలిగితే ఆ దత్తాత్రేయ స్వామి కలలో రావడము, లేకపోతే మహర్షులు దర్శనం ఇవ్వడము ఏదో ఒక రూపంలో అయితే మనకు జరుగుతుంది. ఒక గురువు అనుగ్రహం ఎలా ఉంటుందంటే అది మాటల్లో చెప్పలేం. ఆయన ఎటు నుంచి ఎటు మన జీవితాన్ని మలుపు తిప్పుతాడో కూడా మనకు తెలియదు. అంత భక్త సులభుడు ఈ దత్తాత్రేయ స్వామి. దత్త జయంతి సందర్భంగా దత్తాత్రేయ స్వామి పూజ ఎలా చేసుకోవచ్చో ఇక్కడ వివరిస్తున్నానండి. మీరు కావాలనుకుంటే ఈరోజు నిత్య పారాయణం చేస్తానని సంకల్పించుకోవచ్చు, లేదా ఒక్కరోజు పారాయణం చేస్తామని కూడా సంకల్పించుకోవచ్చు. కానీ పూజకి ముందైతే ఉదయాన్నే ఇల్లు వాకిలి శుద్ధిగా చేసుకొని, పూజ గది శుద్ధిగా చేసేసుకొని ఇంట్లో నిత్య పూజ చేసేసుకోవాలండి. తర్వాత ఒక పీఠాన్ని ఏర్పాటు చేసుకొని దానిపైన మీ దగ్గర ఏది ఉంటే అది ఏర్పాటు చేసుకోవాలి.
ఫోటోని కానీ విగ్రహాన్ని కానీ.
ఏర్పాటు చేసుకున్న తర్వాత ఒకవేళ మీరు పారాయణం చేయాలనుకుంటే కలశాన్ని అయితే ఏర్పాటు చేసుకోవాలి. గురు పారాయణం చేసేటప్పుడు కంపల్సరీ మనం కలశంలోనే ఆవాహన అనేది చేస్తాము దత్తాత్రేయ స్వామిని. సో ఇక్కడ చూపిస్తున్నాను కదా, అలాగ ఏర్పాటు చేసేసుకోవాలి.
లేదు మేము ఓన్లీ దత్తాత్రేయ స్వామిని పూజ చేసుకుంటామంటే మీ ఇంట్లో విగ్రహం కానీ ఫోటో కానీ దేవుడి గదిలో ఉంటే నార్మల్గా రోజు ఎలా పూజ చేస్తారో అలా చేసుకొని కొంచెం ఈరోజు ఆయనకి గురువు అంటేనే పసుపు రంగు ఎక్కువ యూజ్ చేస్తాం, పచ్చని పువ్వులతో పూజ చేసుకోండి. అలాగే మీరు పసుపు రంగు బట్టలు ఉంటే ధరించండి. మీరు ఏది ధరించినా ఏది చేసినా భక్తి శ్రద్ధలతో చేయడానికి మాత్రమే ప్రయత్నించండి. ఏదో చెప్పారు కదా చెయ్యాలి అని మాత్రం చెయ్యకండి. ఏది కూడా భక్తి లేకుండా చేసే పూజ ఫలితాన్ని ఇవ్వదు. పైన వీడియోలో చూపిస్తున్నట్టు ఏర్పాటు చేసుకోవాలి కలశాన్ని. కలశం కింద పచ్చని బియ్యాన్ని, పచ్చని వస్త్రాన్ని కూడా ఏర్పాటు చేసుకోవాలి. ఏర్పాటు చేసుకొని ముందుగా గణపతి ఆరాధన చేయాలి. గణపతి ఆరాధన అయిన తర్వాతనే మనం దత్తాత్రేయ స్వామి పూజ అనేది మొదలు పెడతాం. పీఠం మీద పువ్వులతోని అన్నీ ఏర్పాటు చేసుకున్న తర్వాత మనసులో ఒకసారి గణపతిని ఈరోజు పారాయణంకి ఎలాంటి ఆటంకాలు రాకుండా ఒక్కసారి అయితే నమస్కరించుకోవాలి. అలాగే మీ ఇంటి దైవానికి, మీ ఇష్టదేవులు కూడా ఉంటారు కదా, చాలామందికి ఇష్టదైవం అని ఉంటుంది. దుర్గామాత కానివ్వండి, వెంకటేశ్వర స్వామి కానివ్వండి, కృష్ణుడు కానీ, ఆ దేవుళ్ళకు ఒకసారి మనసులో నమస్కరించుకొని ఈరోజు పారాయణం, సప్తాహ పారాయణాన్ని నేను ప్రారంభిస్తున్నాను, లేకపోతే నిత్య పారాయణాన్ని పార ప్రారంభిస్తున్నాను, లేకపోతే ఒక్కరోజు పారాయణము, మీరు ఏది సంకల్పించుకుంటే దాన్ని మనసులో ఒకసారి తలుచుకొని దత్తాత్రేయ స్వామికి మనసులో పాదాభివందనం చేసుకోవాలి. వీలైతే శనగలు నైవేద్యంగా సమర్పించి శనగల దండ కూడా దత్తాత్రేయ స్వామికి వేయడం చాలా మంచిది. ఇలా పీఠాన్ని అంటే పైన వీడియోలో చూపిస్తున్నాను కదా, అలా ఏర్పాటు చేసుకొని అయితే మీరు పారాయణం అనేది స్టార్ట్ చేయొచ్చు. మీకు ఇంకా డీప్గా కావాలంటే ప్రీవియస్ వీడియోలు ఉన్నాయండి, అందులో ఒకసారి చెక్ చేయండి. వాటి లింక్ కూడా నేను కింద ఇస్తాను. పూజ అయిపోయిన తర్వాత ఒక్కసారి హారతి ఇచ్చి పారాయణం అయితే కంప్లీట్ చేసుకోవాలి. ఒక్కరోజు కంప్లీట్ చేయాలనుకున్న వాళ్ళు సాయంత్రం ఐదు గంటల లోపు లేదా ఆరు గంటల లోపు ఈ పారాయణం అనేది కంప్లీట్ చేసి హారతి ఇచ్చి నైవేద్యాన్ని సమర్పించాలి. ఇంకొకటండి, మీరు నిత్య పారాయణం అంటే రోజుకొక అధ్యాయం చదువుతాము అనుకున్న వాళ్ళు మాత్రం కలశం కానీ ఫోటో కానీ అవసరం లేదు, దేవుని రూమ్లో కూర్చొని చదువుకోవచ్చు. ఒకవేళ మీరు త్రిసప్తాహ పారాయణం కానీ సప్తాహ పారాయణం కానీ చెయ్యాలనుకున్న వాళ్ళు తప్పకుండా కలశాన్ని ఏర్పాటు చేసుకోవాలి. లేదు మేము పారాయణం ఏం చేయము, ఓన్లీ పూజ చేసుకుంటామంటే ముందుగా చెప్పినట్టు పీఠం పైన దత్తాత్రేయ స్వామి ఫోటోని కానివ్వండి, విగ్రహాన్ని కానివ్వండి, మీ దగ్గర ఏది ఉంటుంది ఏర్పాటు చేసుకొని షోడశోపచార పూజ అయితే చేయాలి. షోడశోపచార పూజ చేసిన తర్వాత తులసి దళాలు కానీ మారేడు దళాలు కానీ మీకు దొరికితే వాటితో అష్టోత్తర శతనామావళి చదువుకోవడం చాలా మంచిది. ఈరోజు వీలైతే ఇలా చేసుకోండి. నైవేద్యంగా కొబ్బరికాయని సమర్పించవచ్చు, లేకపోతే పసుపు రంగులో ఉండే నైవేద్యాన్ని లడ్డు కానివ్వండి, రవ్వ కేసరి కానివ్వండి, ఏదైనా సరే సమర్పించుకోవచ్చు. దత్తాత్రేయ స్వామి ఆలయానికి వెళ్ళి ఈరోజైతే పదకొండు ప్రదక్షిణాలు వేసి స్వామిని అయితే దర్శించుకోండి, అంతా మంచి జరుగుతుంది. ఇంతేనండి ఈ వీడియో. నాకు తెలిసింది మీతో షేర్ చేసుకున్నాను. ఉంటానండి, ఒక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం.